ఆదికాండం సరే, దానికి ముందు మనం న్యాయాధిపతులు ఐదు రెండు చదివాం. అంతలోకి మర్చిపోతే ఎట్లా? న్యాయాధిపతుల గ్రంథం ఐదో అధ్యాయం రెండవ వచనం.
ఇశ్రాయేలీయులలో యుద్ధశాలులు యుద్ధశాలులు ధైర్యము కనపరచిరి ధైర్యము కనుపరచిరి.
ఇశ్రాయేలీయులలో యుద్ధశాలులు ధైర్యము,
ప్రజలు సంతోషముగా సిద్ధపడిరి.
ప్రజలు సంతోషముగా సిద్ధపడిరి.
యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి.
స్తుతించుడి.
అంటే ఎందుకు ఆయనను స్తుతించాలా? దేవుణ్ణి స్తుతించండి అంటే సరిపోయేది కదా? దేవుని స్తుతించండి అంటే సరిపోతుందా? సరిపోదా? కాబట్టి ఇస్లామీ సహోదరులు అల్లాను ఆరాధించాలి అని చెప్తున్నారు. బౌద్ధులు గౌతమ బుద్ధుణ్ణి, అలాగే జైనులు మహావీరుణ్ణి, ఇక హిందూ సహోదరులు అంటే వారి వారి పద్ధతిలో వారు పూజించి ఆరాధిస్తున్న విషయం మనందరికీ విదితమే. కానీ ఇక్కడ క్రైస్తవంలో ఏం చెప్తుందంటే యెహోవాను స్తుతించండి. ఎవరిని స్తుతించాలా? పాత నిబంధన కాలంలో యెహోవాను స్తుతించండి అంటుంది. ఎందుకు ఆయన్ని స్తుతించాలి అంటే తొంభై ఐదవ కీర్తనలో అసలు ఆ యెహోవా ఎవరు? తొంభై ఐదవ కీర్తన మూడవ వచనం. ఎవరు ఆ యెహోవా?
యెహోవా మహాదేవుడు మహాదేవుడు
యెహోవా మహాదేవుడు,
దేవతలందరికీ పైన
దేవతలందరికీ పైన
మహాత్యము గల మహారాజు
మహాత్యము గల
మహారాజు
మహాత్యము గల మహా రాజు.
రాజు భూమి అగాధ స్థలములు ఆయన చేతిలో నున్నవి.
చాలు, ఇప్పుడు అర్థమైందా? యెహోవాని స్తుతించండి అంటే సబ్జెక్ట్ ఏంటో తెలుసా? యెహోవా ఏమై ఉన్నాడని కీర్తన చెప్తుంది.
మహాదేవుడు.
యెహోవా మహాదేవుడు కాబట్టి మీరు అతన్ని స్తుతించండి అని అర్థం. ఎవరు కాబట్టి? మరి యెహోవా మహాదేవుడు అంటే మనం ఎలా అర్థం చేసుకోవాలి దాన్ని?
అది యూదులకు సంబంధించిన వాక్యం. అది ఎవరికి సంబంధించింది? కానీ పాత నిబంధన లేకుండగా కొత్త నిబంధనకు ఆనవాలు లేవు. పాత నిబంధన లేకుండగా కొత్త నిబంధనకు ఆనవాలు లేవు. ఇప్పుడు కొత్త నిబంధన యొక్క విధి విధానము మనకు పరిచయం కావాలంటే ఎక్కడ పోయి మనం ఆలోచించాలా?
పాత్ర
పాత నిబంధన కాడికి పోవాలి. ఎందుకని? అజయ్ ఎవరో తెలియాలంటే వేణు దగ్గరికి వెళ్ళాలి. అప్పటికి అర్థం కాలేదనుకో, తొంభై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ముసలోడు ఉన్నాడు అనుకో, వేణు ఎవరో తెలియదు అనుకో, అప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? వేణు వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాలి. ఓహో వారి మనవడివా నువ్వు అంటాడు. చూసా ఎంత ఈజీగా ఉందో. అదేంట్రా మా నాన్నకు లేని నెట్వర్క్ నాకుంటే ఈ ముసలోడికి అర్థం కాలేదేంది? ఎప్పుడో వచ్చిన మా తాత పేరు చెప్తే నన్ను గుర్తుపట్టాడు ఏంటంటే అదే ఆ సబ్జెక్ట్ ఇక్కడ. అర్థమైంది కదా? కాబట్టి మూలాలు కొత్త నిబంధన ఏంటో మనకు తెలియాలంటే పాత నిబంధన ఉండాలి. అందుకనే పాత నిబంధన కొత్త నిబంధన కలిపితేనే బైబిల్ అయింది. పాత నిబంధన ఒక్కటే బైబిల్ కాదు, కొత్త నిబంధన ఒకటే బైబిల్ కాదు.
బైబిల్
రెండు కలిస్తేనే ఏమవుతుంది?
బైబిల్
బైబిల్. కెమిస్ట్రీ అంటారు కదా. ఇప్పుడు అన్నము ఒట్టి బియ్యం ద్వారానే అన్నం తయారు కాదు, నీళ్లు కూడా పోయాలి. కనీసం రెండు ఐటమ్స్ ఉంటే ఒక పదార్థం మారుతుంది. రెండు పదార్థాలు ఉండాలి. ఇప్పుడు రెండు పదార్థాలు ఏంటిది? బియ్యం కావాలి, నీళ్ళు కూడా కావాలి. మరి రెండుంటే సరిపోతుందా?
నిప్పుండాలి. నిప్పు మంట.
పాత్ర కావాలి. ముందు
పాత్ర.
ముందు ఏం కావాలి?
పాత్ర.
పాత్ర కావాలి. ఇవన్నీ ఆడ పెడతాం, నిప్పుల మీద పెడతావా? పాత్ర కావాలి. పాత్ర ఉంటే సరిపోతుందా? మంట కూడా కావాలి. మంట రావాలంటే ఏం చేయాలా? పుల్లలన్నా పెట్టాలా, కిరోసిన్ అయినా పోయాలా, గ్యాస్ అయినా పెట్టాలా. చూసారా? ఇవన్నీ లింక్స్, ఇవన్నీ లింక్. కానీ పుల్లలు కావాలా, మంట కావాలా, అవన్నీ అడగం. అన్నం వండుకో, ఓ ముద్ద ఆకలేస్తుంది తింటా అంటాం. మరి ఇవన్నీ కనపడట్లా. ఇవన్నీ అసలు ఈ అన్నం తయారంటే ఇవన్నీ ఉండాలా? కాబట్టి కొత్త నిబంధన గురించి మనకు తెలియాలంటే పాత నిబంధన యొక్క విధి విధానాలు కూడా మనకు తెలియాలి. కానీ మనం ఫాలో అవ్వాల్సింది పాత నిబంధనని కాదు, కొత్త నిబంధనలో. అయితే కొత్త నిబంధనలో ఉన్నవి కొన్ని, పాత నిబంధనలో ఉన్నవి కొన్ని కూడా మనం ఫాలో అవ్వాలి.
ఏ విషయంలో పాత నిబంధన కొట్టివేయబడిందంటే ఆ పశువులని పక్షులని బలిచ్చే విషయం మాత్రమే కొట్టివేయబడింది. ఏమేమి కొట్టివేయబడ్డాయి? పశువులని, జంతువుల్ని, పిల్లల్ని బలిచ్చేది మాత్రమే కొట్టివేయబడింది. దేవునికి నైవేద్యాన్ని ఇచ్చేటివి కూడా కొట్టివేయబడ్డాయి. మూడోది ఏంది? విశ్రాంతి దినం కూడా కొట్టివేయబడింది. మిగతా అన్నీ పక్కగా ఉన్నాయి. ఎన్ని మిస్ అయినాయి? ఒకటి ఏంటిది? దేవుణ్ణి మనం స్తుతించి ఆరాధించాలంటే బలి అర్పించాల్సిన అవసరం లేదు, కొట్టివేయబడింది.
లేదు.
అంటే పాత నిబంధన అంతా కొట్టివేయబడలా. చాలామంది తెలియదు, పాస్టర్లకు అదే బోధిస్తారు. రెండవది ఏం కొట్టివేయబడింది అంటే, ఏం కొట్టివేయబడింది? నాకు చెప్పాను కదా, ఏం కొట్టివేయబడింది? విశ్రాంతి దినం కూడా కొట్టివేయబడింది. విశ్రాంతి దినం కూడా కొట్టివేయబడింది. ఇంకేం కొట్టివేయబడింది?
నైవేద్యం నైవేద్యం నైవేద్యం.
నైవేద్యములు కూడా కొట్టివేయబడ్డాయి. నైవేద్యములు ప్రసాదానికి ఇప్పుడు అంత ప్రాముఖ్యత లేదు, కొట్టివేయబడింది. ఇది ఒక యూదులకు మాత్రమే కాదు, సర్వమానవాళికి జరిగిన విషయం ఇది. కానీ ఈ విషయం సర్వమానవాళికి తెలియదు. అది దేవుడు కేవలం యూదుల వరకే అని మాత్రం ఎక్కడ లేదు. తన ప్రజలకి, ఎవరికది? తన ప్రజలకి. ఇకపోతే ఇకపోతే ఇంకా ఏం కొట్టివేయబడింది? సున్నతి కూడా కొట్టివేయబడింది. ఏం కొట్టివేయబడింది? సున్నతి మనం చేయించుకోవాల్సిన అవసరం లేదు, అది ఒక ఆచారమైంది. ఆచారాలు కూడా కొట్టివేయబడ్డాయి. ట్రెడిషన్ అంటారు కదా, సాంప్రదాయాలు, ఆచారాలు సాంప్రదాయాలు అంటే అర్థం ఏంటిది? మా కుల ఆచారము, మా గ్రామ ఆచారము కదా, మా ప్రాంతపు ఆచారాలు. కాబట్టి అవి కూడా కొట్టివేయబడ్డాయి. ఇన్ని కొట్టివేయబడ్డాయి మనం కరెక్ట్గా అర్థం చేసుకుంటే. కాబట్టి యెహోవాని స్తుతించండి అంటే అర్థం ఏంటంటే, యెహోవా ఎవరని అర్థమైంది? కీర్తన కాడికి వచ్చేవరకే ఆయన మహాదేవుడు. అందును బట్టి ఆయన్ని మనం ఏం చేయాలా? స్తుతించి ఆరాధించాలా. మరి ఇప్పుడు ఇది యెహోవా అనేది యూదులకు కదండి, మరి భారతదేశంలో ఉన్న క్రైస్తవులకి అది ఎలా వర్తిస్తుంది?
అసలు యెహోవా ఉన్నాడో వాళ్ళు ఏమన్నారు? ఐగుప్తులు మమ్మల్ని ఐగుప్తు నుంచి బయటకు తీసుకొచ్చిన దేవుడు అన్నారా? ఆ మోషే ఏమయ్యాడో, కాబట్టి మాకు ఒక దూడని తయారు చేయమన్నారు.
తయారు
వాళ్ళని నడిపించింది మోసే కాదు, ఎవరు నడిపించారు వాళ్ళని? దేవుడు. దేవుడు ప్రతిరూపకంలో ఎవరిని చూపించాడు? మనుషులు కాబట్టి మోషేని చూపించాడు. అంటే నడిపించింది ఇప్పుడు ఎవరు? దేవుడు నడిపించాడు. కనపడింది ఎవరు? మోసే కనపడ్డాడు. మరి ఇప్పుడు ఎవరు మర్చిపోయినారు? మోసేని కాదు, వాళ్ళు దేవుని కూడా మర్చిపోయినారు. అందుకని ఇప్పుడు ఏమంటారు? మాకు ఒక దూడని చేయమన్నారు. మరి ఇప్పుడు వాళ్ళంటే అవిధేయతతో తొందరపాటు పడి పొరపాటు చేశారు. అంతకుముందు లేదు, అంతకుముందు లేదు. ఎప్పుడు లేదు? నిర్గమకాండం. నిర్గమకాండం పూర్వం దేవుణ్ణి ఆరాధించారు, ఆకారం లేని దేవుణ్ణి ఆరాధించారు. నిర్గమకాండం తర్వాత దేవుడు కొన్ని రూల్స్ పెట్టాడు. ఇరవై అధ్యాయంలో చూడండి, మొదటి మూడు వచనాలు. ఈ ప్రజల విషయంలో దేవుని కోపం వచ్చింది, ఈ ప్రజల విషయంలో దేవునికి బాధ కలిగింది. అప్పుడు ఒక శాసనాన్ని వారి కొరకై, ఈ శాసనాలు మీరు ఫాలో కావండి, నన్ను తప్ప మీరు ఎవరిని పూజించకండి అనేది వాళ్ళకు వాళ్ళ అవిధేయతను బట్టి చెప్పాడు తప్ప వాళ్ళు అవిధేయులు కాకపోతే చెప్పేవాడు కాదు. ఇది పట్టుకొని కొంతమంది వేరేలాగా మాట్లాడే వాళ్ళు కూడా లేకపోలేదు భారతీయులు.
నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు ఉండకూడదు.
నేను తప్ప వేరొక దేవుడు నీకు, అది అది ఎందుకు వాడాడనేది చాలామంది తెలియదు. బైబిల్ ఉందా లేదా అంటారు. ఈ పాస్టర్ల బిషప్లు కూడా తెలియదు. అది దూడ ఎప్పుడు తయారైంది ఒకసారి చదువు, ఒకసారి చదువు. పదహారు అధ్యాయం పదిహేడు అధ్యాయంలో ఉంటుంది దూడ. దూడ ఎప్పుడు తయారైంది అసలు? నిర్గమకాండం ఇరవై తొమ్మిది రెండు వచ్చింది చదవండి.
ఒక కోడెదూడను
దానికంటే ముందు బంగారపు దూడ అని ఉంటుంది. బాబు దీర్ఘమా?
కనబడిందా? ముప్పై రెండు ఇరవై నాలుగు.
అందుకు నేను ఎవరి యొద్ద బంగారం ఉన్నదో
అందుకు నేను ఎవరి యొద్ద బంగారం ఉన్నదో దానిని ఊడదీసి తెండని చెప్పి తిని, నేను దాన్ని అగ్నిలో వేయగా,
వారు దానిని ఊడదీసి తెండని చెప్పి తిని. నేను దాన్ని అగ్నిలో వేయగా ఈ దూడ ఈ దూడ యాయనను.
అంటే దూడ కాక మునుపే వీళ్ళు దూడం చేసుకుంటారని ఎవరు తెలిసింది?
దేవుడికి తెలుసు.
అంటే దాదాపు పన్నెండు అధ్యాయములు దాటిన తర్వాత రాబోతుంది దూడ. అర్థమైంది నేను చెప్పేది? అంటే వీరి సైకాలజీ దేవుడు కనుక పసిగట్టాడు. ఆయన తెలుసు వీళ్ళు ఎలా తప్పిపోతారో, ఎలా తొలగిపోతారో. ఆనాడు తోటలో ఆదామవ్వలు తొలగిపోయినటువంటి సంగతి కూడా దేవునికి, ఆదామా నువ్వు ఎక్కడున్నావు అంటే దేవునికి తెలియక అడగల, నీ తమ్ముడైన ఏబేలు ఎక్కడని తెలియక అడగల. అందరూ అట్లా అర్థం చేసుకుంటారు. కాబట్టి మర్మం ఏంటంటే వీళ్ళ సైకాలజీ ఆయన తెలుసు కాబట్టి నేను తప్ప మీరు ఎవరిని చేసుకోకూడదు అనేది మాట ఆది నిర్గమకాండం ఇరవై అధ్యాయంలోనే చెప్పాడు. అయితే చెప్పినప్పుడైనా వీళ్ళు దాన్ని ఫాలో అవ్వాలా? ఈ పండు మీరు తిన తినకూడదని చెప్పినప్పుడు వాళ్ళు ఫాలో అయ్యారా? అక్కడ అవిధేయత చూపించారు. ఇక్కడ కూడా వీళ్ళు అవిధేయత చూపించారు. అందుకే వారు శిక్ష అనుభవించారు, వీరు శిక్ష అనుభవిస్తున్నారు. ఇక్కడ చెప్పితే కూడా చేయలేదు వీళ్ళు. ఇందాక అన్నాడు కదా, వాడు చెప్తే కూడా ఎందుకంటే చేయలేదు ఆయన నన్ను. కాబట్టి చెప్పితే కూడా కొంతమంది చేయరు. అంటే మనుషులకు ఉన్న అలవాటు అది. దేవుడు ఇలా చెప్పితే కూడా వాళ్ళు ఏం చేయాలి, దాన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఫాలో అవ్వలేదు. ఎందుకు చెప్పాడంటే వీళ్ళు అలాంటి వాళ్ళు కాబట్టి ముందుగానే ఒక హెచ్చరిక చేశాడు. అయ్యా మరి మాకు తెలియదు కదా, నువ్వు ముందనే చెప్పింటే బాగుండేది అంటారు కదా, ముందనే చెప్పకపోతే కదయ్యా అంటారు కదా. అందుకని ముందుగానే చెప్పాడు. అంటే ఆదామవ్వలకి ముందుగానే చెప్పాడు, ఇశ్రాయేలీలకు కూడా ఇక్కడ ముందుగానే చెప్పాడు. వారు దేవుని సంకల్పాన్ని తొలగిపోయినారు. మహాదేవుణ్ణి ఆరాధించకుండగా వారు వాళ్ళకిష్టమైనటువంటి దాని వైపు వెళ్ళారు. ఇది పాత నిబంధనలో ఉన్న విషయం. ఇప్పుడు మరి నైవేద్యం గురించి మాట్లాడితే యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పదమూడవ వచనం. నైవేద్యమును గురించి మాట్లాడితే యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పదమూడవ వచనం.
యెహోవా సెలవిచ్చిన మాట ఇదే,
యెహోవా సెలవిచ్చిన మాట ఇదే,
విస్తారమైన మీ బలులు నాకేలా,
విస్తారమైన నీ బలులు నాకేలా,
నాకేలా దహన బలులకు పొట్టేళ్లును
దహన బలులకు పొట్టేళ్లను, బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయెను.
బాగుగా మేపిన దూడల క్రొవ్వును క్రొవ్వును నాకు వెక్కసమాయెను. కోడెల రక్తమందైనను గొర్రెపిల్లల రక్తమందైనను మేకపోతుల రక్తమందైనను నాకు ఇష్టం లేదు.
కోడెల రక్తమందైనను గొర్రెపిల్లల రక్తమందైనను రక్తమందైనను ఇష్టం లేదు.
నా సన్నిధిని కనబడవలెనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మును రమ్మనువాడెవడు?
ఎన్నో వచనం
పదమూడు మీ నైవేద్యములు వ్యర్థము,
అది అదే కదా సబ్జెక్టు. మీ నైవేద్యములు అంటే బలులు అవసరం లేదు.
వ్యర్థము.
ఇప్పుడు ఏం అవసరం లేదు? రెండోది నైవేద్యం కూడా అవసరం లేదు దేవునికి.
నైవేద్యం.
ఇప్పుడు కావాల్సింది ఏంటి ఆయనకి? స్తుతించాలా. స్తుతించాలంటే ఎలా చేస్తాం? ఏం పెడతాం? ఈరోజు మనుషుల పద్ధతులు మారిపోయినాయి. ఒకరోజు ఒక పురుగు, ఒక జీవరాశి, రెండు జీవరాశులు అనుకుందాం. ఒక జీవరాశికి ఉన్న అలవాటు ఏంటంటే దేవుణ్ణి ఆరాధిస్తున్నాయంట. రెండు ఏం ఆరాధిస్తున్నాయి? దేవుణ్ణి ఆరాధిస్తున్నాయి, దేవుణ్ణి పూజిస్తున్నాయి, దేవుణ్ణి ఘనపరుస్తున్నాయి. ఏనుగు, ఏనుగంటే ఏ ఏ జంతువు అది? మాంసాహారమా శాకాహారమా?
శాకాహారం.
శాకాహారం. ఏనుగంటే ఏమేమి తీసు తీసుకుంటుంది? కాయలు, పండ్లు, ఆకులు. కాబట్టి దేవునికి దానికి తెలిసిన మైండ్, దాని పద్ధతిలో దేవుణ్ణి ఆ కాయలు, పువ్వులు, ఫలాలు తెచ్చి దేవుణ్ణి స్తుతించి ఆరాధిస్తుందంట. దేవుని స్తుతించి ఆరాధిస్తుంది. సరే, ఇంకొకటి నాగుపాము కూడా దేవుని స్తుతించి ఆరాధిస్తుందంట. నాగుపాము దగ్గర ఏముంటుంది? మణి ఉంటుంది. ఏముంటుంది? మణి ఉంటుంది. ఈ నాగుపాము వచ్చి ఆ దేవుని దగ్గర ఆ తన మీద ఉన్న మణి పెట్టి దేవుణ్ణి, దీనికంటే నాకు నా దగ్గర విలువైంది ఏమీ లేదు అని పెట్టి ఆయన పూజించి ఆరాధిస్తుందంట. రేపు తెల్లారి ఎవరు వచ్చారు? మళ్ళీ ఏనుగు వచ్చింది. ఏనుగు వచ్చి ఏమనుకుందంటే, నేను కాయలు, పత్రాలు, ఫలాలు, పువ్వులు పెడితే దేవుణ్ణి ఆరాధిస్తే ఎవడు రాళ్ళు పెట్టినారేంది? దాని మైండ్ అది. ఈ రాయి ఏంది? దానికి ఇది వజ్రం అని మణి అని తెలీదు. దీన్ని పెట్టారేంది? దానికి ఏమి ఇష్టం? కాయలు, పువ్వులు, పండ్లు ఇష్టం. కాబట్టి అవి పెడుతుంది తెచ్చి.
అంటే ఇప్పుడు ఏది చేసే ఆరాధన దానికి కరెక్ట్. అర్థమైందా? అసలు దేవుడికి ఏ ఆరాధన కరెక్టో అది తెలియట్లేదు. దానిలో లాజిక్ అర్థమైందా లేదా? అలా ఎవరికి ఇష్టం వచ్చినా వాళ్ళు ఆరాధన చేస్తే దేవుడు ఆరాధింపబడేవాడు కాదు. ఆయనకి ఏమి ఇష్టమో అది చేయాలి. ఏమి ఇష్టం ఆయనకి? ఆయనకి ఏమి ఇష్టం అంటే, నీవు మేకపోతుల పొటేన్ల క్రొవ్వు మాంసం రక్తం నాకు అవసరం లేదు, నీ దూడల మాంసం క్రొవ్వు మాంసం నాకు అవసరం లేదు, నీ అర్పణలతో నాకు అవసరం లేదు. రెండోది ఏంది? నీ నైవేద్యములతో కూడా నాకు అవసరం. ఒకవేళ చేస్తే అది నాకు ఎక్కసమైనది. చదువు ఏమని రాయబడిందో పదమూడవ వచనం.
అది నాకు అసహ్యం పుట్టి అసహ్యం పుట్టించు ధూపార్పణము.
ఇదేంటంట, ఎంతో మనుషులు ప్రీతిప్రదంగా చేస్తారు కదా నైవేద్యం, కానీ దేవుడు అంటాడు నాకు అసహ్యము.
అసహ్యం పుట్టించు, దానిని ఇకను తేకుడి.
కాబట్టి అసలు దేవునికి ఏమి ఇష్టమో తెలుసుకోవాలి. దేవుని ఆరాధించడానికి అసలు ఆయనకి ఏమి ఇష్టమో తెలుసుకొని అది చేయాలి. పుట్టినరోజు వచ్చిందనుకోండి ఎవరికైనా పిల్లలకి, వాడికి ఏమి ఇష్టమో ఆ రోజు కనీసం ఆ వంట చేస్తాను. వాడికి ఏ డ్రెస్ ఇష్టమో వాడు అడిగింది కొనిపెడతాను. ఎందుకని? పోన్లేవే పుట్టినరోజేగా, ఇదొక్క రోజు నాడు ఇష్టం చేద్దాం. అర్థమైందా నేను చెప్పేది? మరి దేవుణ్ణి ఆరాధించేటప్పుడు ఆయనకి ఇష్టమైన పద్ధతిలో ఆరాధించాలి తప్ప మనకిష్టమైన పద్ధతిలో కాదు. నేను చేసేది గొప్పది, వాడు చేసేది గ్రాండ్, వాడు చేస్తే ఆడు పది లక్షలు పెట్టాడు, ఆడు ఇరవై, ఆడు యాభై, వంద, లక్ష ఎలా చేస్తున్నారు తప్ప అసలు ఆయనకి ఏమి ఇష్టమో తెలుసుకోవాలి. ఆయన ఆరాధించటానికి ఆయన మహాదేవుడు గనక ఆయన ఆరాధించాలంటే ఏమి ఇష్టం? ఇది యూదులకు సంబంధించిన విషయం. అది జీవరాశులకి, ఏనుక్కి, నాగా సర్పానికి సంబంధించిన విషయం. మరి మనుషులకు సంబంధించింది, మానవ కోటికి సంబంధించింది కొత్త నిబంధన తీతుపత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనం ఎక్కడ చెప్తున్నాడు? అసలు మనం ఎవరిని ఆరాధించాలి? ఎవరిని ఆరాధించాలి? మనం ఆరాధించవలసింది ఎవరిని? మన పితరులాగా ఆరాధిద్దామా? యూదులలాగా ఆరాధిద్దామా? మరి మనం ఎవరిని ఆరాధించాలా? తీతుపత్రిక తిమోతి తర్వాత ఉంటుంది, రెండో తిమోతి తర్వాత తీతుపత్రిక రెండో అధ్యాయము పదమూడవ వచనం.
అనగా మహాదేవుడును మన రక్షకుడునైన
అనగా మహాదేవుడును మన రక్షకుడైన, అంటే కొత్త నిబంధనకు వచ్చేవరకు ఆ మహాదేవుడు ఎవరు ఇప్పుడు?
యేసుక్రీస్తు మహిమ యొక్క మన రక్షకుడైన
యెహోవాను స్తుతించాలి. యెహోవా ఎవరు స్తుతించాలా? ఎందుకు స్తుతించాలంటే ఆయన మహాదేవుడు కాబట్టి స్తుతించాలా? ఇప్పుడు కూడా మనము యెహోవానే స్తుతిద్దామంటే ఇప్పుడు అవసరం లేదంట. ఇప్పుడు ఎవరు స్తుతిస్తే సరిపోతుంది?
యేసుక్రీస్తు.
ఎవరు మహాదేవుడు ఇప్పుడు? యేసుక్రీస్తు, మన రక్షకుడైన మహాదేవుడును.
యేసుక్రీస్తు.
రెండోది ఏంటి?
మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క
మన రక్షకుడైన యేసుక్రీస్తు. కాబట్టి ఇప్పుడు ఈ యేసుని మనం ఎలా స్తుతించి ఆరాధించాలా? ఆయన మనకి ఏం చేశాడు కాబట్టి మనం స్తుతించి ఆరాధించాలా? ఆరాధనలకు యోగ్యుడవు, స్తుతి గీతంబులకు పాత్రుడవు, ప్రభు యేసు నిన్ను పూజింతును మనసార నిన్నేకి.
పాత్రుడు. యేసు నిన్ను పూజితును
అంటే ఆయన ఆరాధనకు అర్హుడయ్యన్నాడు. ఆయన ప్రభు యేసు నిన్నే పూజించెదము. అది కూడా ఎలాగా? మనసారా నిన్నే కీర్తిస్తాం. ఎందుకంటే నువ్వు మహాదేవుడివి, అందుకు నిన్ను స్తుతించి ఆరాధిస్తాం, అందుకు నిన్ను స్తుతించి ఆరాధిస్తాం. చూసారా సబ్జెక్ట్ ఎలా మెలకలు తిరుగుతూ వచ్చిందో? అంటే కన్క్లూజన్ అవ్వాలి, అది క్లారిఫై అవ్వాలి, ఒక అద్భుతంగా అది మలచాల. బైబిల్ ఇట్లుంది కాబట్టి ఇంకా అది చేద్దామని కాదు, దానికి వివరణ, సమగ్రవంతమైనటువంటి వివరణ చూసి మనము యేసుక్రీస్తుని ఎందుకు ఆరాధించాలంటే, యెహోవాకు రక్తం లేదు, యెహోవా పాపక్షమాపణ జరిగించలేదు, యెహోవా శిలువ మరణం చెందలేదు, యెహోవా శ్రమ పడలేదు, యెహోవా మానవ ఆకారంలో రాలేదు. కాబట్టి మహాదేవుడే, కానీ రుధిరము ద్వారా విలువ పెట్టి యెహోవా మనల్ని కొనలేదు. ఇప్పుడు ఎవరు కొన్నారు? కొంతమంది ఉంటారు, కన్న తల్లిని పిలవరు అమ్మాని, పెంచుకున్న తల్లిని మాత్రం. అసలు కన్న తల్లి ఎవరు మరి ఇప్పుడు? అసలు అమ్మాని పిలిపించుకునే అర్హత ఎవరికి ఉంది?
కన్నతల్లి కన్నతల్లి.
కన్నోళ్ళకు ఉంది. కానీ కన్న పిల్లకి, కన్న వ్యక్తికి ఈ పిల్ల తెలియదే. ఈ పిల్ల ఎవరితో ఫీడింగ్ లేదు, ఎవరితో కమ్యూనికేషన్ లేదు, కన్న వాళ్ళతో ఎవరో పెంచుకున్నారు. కాబట్టి వాడు మామైనా బావైనా తాతయ్యైనా వాడినే డాడీ మమ్మీ అని పిలుస్తారు. ఎందుకని? తనకు ఊహ తెలిసినప్పటి నుంచి వాళ్ళ దగ్గరనే ఉంది కాబట్టి ఇక నా కన్న తల్లి తండ్రి వేరే అని అనుకుంటుంది. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు ఎంత విలువ పెట్టి ప్రాణం పెట్టిన ఆయన మనకు దేవుడు అవుతాడా, లేక యెహోవా దేవుడు అవుతాడా?
ఇలా మనం అధ్యయనం చేయాలి, పరిశీలించాలి. కాబట్టి ఇప్పుడు మనకి రోడ్డు మీద కింద పడితే వచ్చి లేపినోడిని సమయానికి దేవునిలా కా లేపావయ్యా, కాపాడావయ్యా అంటారా? రోడ్డు మీద పోతున్న అందరూ అయ్యా మీరు దేవుళ్ళయ్యా అంటారా?
ఒక్కడిని లేరు.
ఎందుకని అందరిని ఎందుకనలేదు? వాళ్ళు మనుషులేగా. లేదు, ఆ సమయానికి ఏ విధంగా నీకు హెల్ప్ చేశాడు దాన్ని బట్టి ఏమని టైటిల్ ఇస్తావు అతనికి? సమయానికి దేవునిలాగా. ఇప్పుడు అర్థమైందా? కానీ ఇక్కడ యేసుక్రీస్తు దేవుని లాంటివాడు కాదు. వాడు దేవుని లాంటి వాడు అయి ఉండొచ్చు, దేవుని లాగా కాపాడి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఆయనే దేవుడు, ఆయన మహాదేవుడు. ఎందుకని? ఎందుకనంటే ఆయన పరిశుద్ధమైన వాడు. ఎందుకని? ఆయన పాపము లేనివాడు. ఎందుకని? ఆయన ఒక్కడిని నా పాపముల కొరకై తన చివరి రక్తబొట్టు ధారపోసినవాడు. అందుకని మనము ఆయనను స్తుతించి ఆరాధించాలి. ఆయనను మనం స్తుతించి ఆరాధించాలి. మోకరించండి, మనం ప్రభువుని ఆరాధిస్తాం.